నమస్తే, SR-Media కి స్వాగతం. మహారాజా మన్నించండి. త్యాగానికి ప్రతిరూపం, నిర్లక్ష్యానికి సజీవ సాక్ష్యం పీవీజీ రాజు విగ్రహాన్ని బాగు చేయండి. అక్షర ధర్మదాత, ఉత్తరాంధ్ర విద్యా విప్లవ వీరుడు. విజయనగరం అంటేనే సంస్కృతికి నిలయం, విద్యా విప్లవానికి కేంద్రం. ఈ ఖ్యాతి వెనుక ఉన్న నిస్వార్థ ప్రాణం పీవీజీ రాజు. తన రాజభోగాలను తృణప్రాయంగా వదిలేసి వేల ఎకరాల సొంత భూమిని, కోట్లాది రూపాయల సంపదను చదువుల తల్లి ముంగిట ఉంచిన అపర ధర్మరాజు ఆయన. నిర్లక్ష్యపు నీడలో స్మృతి చిహ్నం, వెలవెలబోతున్న మహనీయుడి విగ్రహం. మనకు ఇంతటి గౌరవాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించిన ఆ మహానుభావుడి స్మృతి చిహ్నం నేడు అనాథలా వెలవెలబోతోంది. ఆయన విగ్రహం చుట్టూ ఆవహించిన బురద, మట్టి మరియు పాలకుల నిర్లక్ష్యం చూస్తుంటే మనం ఆయన త్యాగాలను ఎంత త్వరగా మర్చిపోతున్నామో అనిపిస్తుంది. ఆ విగ్రహం సాక్షిగా మనం చేస్తున్న ఈ నిర్లక్ష్యం అక్షరాల ఆయన త్యాగాన్ని అవమానించడమే. ఏడాదికి ఒకరోజే గుర్తొస్తారా? నామమాత్రపు నివాళులపై ప్రజా ఆగ్రహం. ఎప్పుడో ఒకసారి జయంతి లేక వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం తప్ప మిగిలిన సమయంలో అటువైపు ఎవరూ చూడడం లేదు. కేవలం తిథులకే పరిమితమయ్యే ఈ గౌరవం ఎందుకు? కనీసం ఇప్పటికైనా పాలకులు, అధికారులు కళ్ళు తెరిచి స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. నేటి దుస్థితికి అద్దం పట్టే చిత్రాలు. బురద మరియు దుమ్ము. విగ్రహం చుట్టూ ఉన్న నేల బురదతో, చెత్తతో నిండిపోయి ఉంది. కనుమరుగైన అందం. ఒకప్పుడు గౌరవానికి చిహ్నంగా ఉన్న ఆ విగ్రహం నేడు పర్యవేక్షణ లేక వెలవెలబోతోంది. గౌరవం ఎక్కడ? వేల ఎకరాల భూమిని దానం చేసిన మహారాజు విగ్రహం చుట్టూ కనీసం నడవడానికి కూడా వీలు లేని పరిస్థితి ఉండటం బాధాకరం. అసాంఘిక కార్యకలాపాలకు నిలయం. పగలు బురదతో నిండి ఉండే ఈ ప్రాంతం చీకటి పడితే చాలు మందుబాబులకు అడ్డాగా మారుతోంది. విగ్రహం నీడన అసాంఘిక కార్యకలాపాలు సాగుతుంటే చూస్తూ ఊరుకోవడం సభ్య సమాజానికి తలవంపులు. బాగు చేయండి ప్లీజ్. పరిసరాల శుభ్రత, విగ్రహం చుట్టూ ఉన్న బురదను, మట్టిని తొలగించి వెంటనే శుభ్రం చేయాలి అని స్థానికులు కోరుతున్నారు. విగ్రహం దిమ్మె చుట్టూ అందమైన పూల మొక్కలతో ఒక చిన్న పచ్చని వనంలా తీర్చిదిద్దాలి. రక్షణ మరియు వెలుగు. చుట్టూ రక్షణ కవచం ఏర్పాటు చేసి హైమాస్ట్ విద్యుత్ దీపాలని అమర్చాలని. మహారాజు మనసు గొప్పది కాబట్టి మన బాధ్యత ఎక్కడ అనే ప్రశ్న ప్రతి విజయనగరం వాసిని ఆలోచింపచేయాలి. ఈ ప్రాంతాన్ని వెంటనే పునరుద్ధరించి ఆ మహనీయుడి గౌరవాన్ని కాపాడాలని మనసారా కోరుకుంటున్నాను.